హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలుగు వారందరికీ సుపరిచితులు, సరస్వతి పుత్రులు, కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సన్మానించినటువంటి గరికపాటి నరసింహరావు గారి మీద ఈ మధ్యకాలంలో ఆరోపణలు మనం చూస్తూ ఉన్నాం. మొదటి భారీగా చెప్పబడుతున్నటువంటి కామేశ్వరి గారు చేస్తున్నటువంటి వరుస ఆరోపణలు ఏదైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, లేనటువంటి వాళ్ళు దీని మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక విషయం మనం ఇక్కడ చాలా క్లియర్గా మనం గమనించాలి. ఒక్కసారి ఆమె వీడియోని గనక చూస్తే, ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలు గనక చేస్తే, దాదాపు ఆమె గరికపాటి నరసింహరావు గారి నుంచి విడిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేయటం ఏంటి అనేటువంటిది ఫస్ట్ బేసిక్ ప్రశ్న. తర్వాత నాకు పిల్లలే గుర్తొస్తున్నారు అని ఆమె క్లియర్గా చెప్తుంది. అంటే ఆ మొత్తం వీడియోలో ఒక చిన్న బయట నేను తీసుకున్నాను పిల్లలకు సంబంధించి మాత్రం.
వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు. ఇక్కడ నేను ఆధ్యాత్మికమైన చింతనలోకి పోయి అన్ని బంధాలు దూరం అయిపోయాయని నిరంతరం పిల్లల్ని తలుచుకుంటూనే దీపం పెట్టుకుంటున్న ఆయుధ నా పిల్లలకి దేవుడా అని దీపం పెట్టుకుని వాళ్ళని గుర్తు చేసుకొని క్షణమే లేదు తల్లిని కాదు ఒళ్ళు కొవ్వి వదిలి రాలా, వాళ్ళ భవిష్యత్తు కోసం నేను వచ్చాను. ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లల గురించి నేను ఆలోచిస్తాను. వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లోనే నేను బతుకుతున్నా, ఋషిలా బతుకుతున్నా ఆధ్యాత్మిక చింతనతోటి. తను బయటకు ఎందుకు పనికిరావన్నాడు మీ గురువు నీచుడు. సంస్కృతం ఎంఏ చేశాను, తెలుగు ఎంఏ చేశాను, మ్యూజిక్ ఎంఏ చేశాను. ఇవాళ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో సంస్కృతం లెక్చరర్గా పనిచేస్తున్నాను. బయటకు వచ్చేసిన two thousand one twenty three August twenty.
ఇక్కడ మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అమ్మా, మీరు ఎన్ని ఎంఏలు చేస్తే ఎందుకమ్మా? సమాజంలో గుర్తింపు పడి ఈ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చి సమాజానికి వేదాలని, ఉపనిషత్తుల్ని, పురాణాలని పరిచయం చేస్తూ హిందుత్వవాదాన్ని ఈ తరానికి అర్థమయ్యేలా, ఈ ఆధునిక యుగానికి అర్థమయ్యేలా ఉపన్యాసాలు ఇస్తూ సమాజానికి ఉపయోగపడుతున్నటువంటి వ్యక్తి మీద మీరు ఆరోపణ చేస్తున్నారమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకుని, పిల్లల్నే తలుసుకుంటున్నాను, పిల్లల్నే తలుసుకుంటున్నారు, పిల్లల్ని తలుసుకుంటూ నా జీవితాన్ని గడుపుతున్నాను అని చెప్పేసి అంటున్నారు కదా. పిల్లల మీద మీకు అంత ప్రేమ ఉంటే పిల్లల్ని ఎందుకు వదిలేశారు? మీరే చెప్తున్నారు కదా ఇవాళ పిల్లల్ని బాధ్యతగా తయారు చేశాడని. కానీ మొత్తం మీ వీడియో చూస్తే ఆయనకి బాధ్యతే ఉండదు, పిల్లల పట్ల బాధ్యత అసలు లేదు, పిల్లల్ని పూర్తిగా వదిలేసేవాడు, అందుకే మా మంచి గొడవలు జరిగాయి, నన్ను హింసించేవాడు, పిల్లల పట్ల భార్య పట్ల ఎలాంటి బాధ్యతాయుతంగా ఉండేవాడు కాదు అని మీరు ఆరోపించారు. అలాంటి బాధ్యతే గరికపాటి గారు లేకపోతే ఇవాళ పిల్లల్ని బాధ్యతగా పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు కెరియర్ని ఇచ్చిన వాడు ఎలా అయ్యేవాడు?
అంటే మీరు చెప్పిన దాంట్లోనే రెండు పొసగని సమాధానాలు, ఒకదానికొకటి సంబంధం లేకుండా చెప్పారు. గరికపాటి గారు బాధ్యత ఉన్న వాళ్ళ లేని వాళ్ళ? లేని వాళ్ళు అయ్యుంటే పిల్లగాళ్ళకి బాధ్యత లేని వ్యక్తికి మీరు ఎందుకు వదిలేశారు? మీరు కనుక కోర్టులో పిటిషన్ వేసుకుని ఉంటే తల్లిగా మీ దగ్గరే కూడా పిల్లలు వచ్చుండే వాళ్ళు, మీకు కూడా హక్కు ఉండేది. కానీ మీరు పిల్లల్ని వదిలేసినట్టు మాకు కనపడతా ఉంది. ఇవాళ మాత్రం మీరు పిల్లల్ని తలుచుకొని నేను జీవిస్తున్నాను అని మీరు చెప్తున్నారు. ఇంకొక విషయం, మీరు గరికపాటి గారిని చిన్నప్పటి నుంచి చూశాను అని చెప్తున్నారు. వాళ్ళమ్మ ఎత్తుకునేటప్పటి నుంచి గరికపాటి గారు నాకు తెలుసు అని చెప్తున్నారు. తెలిసినప్పుడు ఆయన మంచివాడు కాదనుకున్నప్పుడు మీరు పెళ్లి చేసుకున్న భర్తని వదిలేసి మరి గరికపాటి గారిని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీరు సమాధానం చెప్పగలరా? ఒక మంచి వ్యక్తి కానటువంటి వ్యక్తిని, బాధ్యత లేనటువంటి వ్యక్తిని మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు మీ భర్తను వదిలేసి మరి? దానికి మీరు సమాధానం చెప్పగలరా? ఒక ఆరోపణ చేసేటప్పుడు ఒక వేలు ఒకరి మీద చూపించేటప్పుడు నాలుగు వేలు మన వైపు చూపిస్తాయన్న విషయం మీకు ఎంఏలు చెప్పలేదా? మీరు చదువుకున్న చదువులు చెప్పలేదా తల్లి? మీరు ఈ తరం విద్యార్థులకి బోధన చేస్తున్నారని చెప్తున్నారు, మీరు సాంస్క్రిట్ లెక్చరరు అని చెప్తున్నారు. మరి ఇవన్నీ మీకు తట్టడం లేదా? మీతో ఎవరైనా మాట్లాడిస్తున్నారా? ఇంకొకటమ్మా, ఆయన స్థాయికి ఎదిగారు, ఆయన పిల్లలు పిల్లలు కనే స్థాయికి వాళ్ళు ఎదిగారు అంటే మీరు మనవళ్ళని చూసే వయసు మీకు వచ్చింది. ఈ టైంలో ఈ ఆరోపణల యొక్క అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి? అంటే గరికపాటి గారి యొక్క స్టేటస్ని పడేద్దామనా, ఇమేజ్ని డ్యామేజ్ చేద్దామనా, మీ ఉద్దేశం ఏంటి? మీ ఆస్తులన్నీ లాగేసుకున్నారు, రాయించుకున్నారు అని చెప్పారు. మీరు చదువుకున్న వాళ్ళే కదా, చాలా ఎంఏలు చెప్తున్నారు కదా, మీకు లీగాలిటీ తెలుసు కదా, మీరు కోర్టులో పిటిషన్ వేసుకున్న వేసుకున్నారా? నా ఆస్తుల్ని బలవంతంగా రాపిచ్చేసుకున్నారు అని చెప్పేసి కోర్టులో కనుక పిటిషన్ వేసుకొని ఉంటే మీ ఆస్తులు మీకే వస్తాయి, మీ ఆస్తులు మీకే వస్తాయి. నిజంగా అదే నిజమైతే సమాజం మొత్తం మీకు అండగా నిలబడిద్ది. ఒక మహిళ ఆవేదనకి ఈ సమాజం మొత్తం కూడా అండగా నిలబడుతుంది. సమాజం బేసిక్గా మహిళ వైపే ఉంటుంది. కానీ మీరు చేస్తున్న ఆరోపణలో ఎక్కడో పొంతన లేనటువంటి మాటలు కనపడుతున్నాయి, వాస్తవానికి విరుద్ధమైనటువంటి మాటలు కనపడుతున్నాయి. ఒకవైపు బాధ్యతతో కూడినటువంటి మనిషి, ఈనేటి తరానికి బాధ్యతను బోధిస్తున్న మనిషి మాకు గరికపాటి గారిలో కనపడుతూ ఉంటే, ఆయన మీద మాత్రం మీరు చేస్తున్న ఆరోపణలు అందుకు విరుద్ధంగా భిన్నంగా కనపడుతూ ఉన్నాయి.
మీరు మొదటి నుంచి గరికపాటి గారి మీద పోరాటం చేసి ఉండుంటే, ఇదే మాటలు ఇరవై సంవత్సరాల క్రితం చెప్పి ఉండుంటే, మీరు పిల్లల్ని ఓన్ చేసుకుని ఉండి ఉంటే, మీరు బాధ్యతగా ఉండి ఉండి ఉంటే ఈ మాటలన్నీ మీ వైపు చూపించే కావు. నిజంగా ఒక మహిళగా మీ మీద వేలు చూపటం మాకు ఇబ్బందిగానే ఉందమ్మా. కానీ మీరు మీడియా ముందుకు వచ్చారు కాబట్టి ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. మీరు పబ్లిక్గా గరికపాటి గారి గురించి విషయాలను చెప్తున్నారు కాబట్టి, సమాజానికి చెప్తున్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అమ్మా, మీకు ఎలాంటి సుఖము చూపించలేదు గరికపాటి గారని మీరు చెప్పారు. మరి సుఖము చూపించని వాడితో ఇరవై సంవత్సరాలు కాపురం ఎందుకు చేశారమ్మా? ఇద్దరు బిడ్డలను ఎందుకు కన్నారమ్మా? ఒక బిడ్డ కన్నప్పుడైనా మీకు అర్థమైపోయి ఉండాలిగా గరికపాటి గారి నిజ స్వరూపం, అప్పుడు ఆపేసి ఉండాలి కదా, అప్పటి నుంచి అతను దూరంగా ఉండి ఉండాలి కదా. మళ్ళీ రెండో బిడ్డను కూడా ఎందుకు కన్నారు? ఒక బిడ్డ పేరు శ్రీశ్రీ, మరొక బిడ్డ పేరు గురిజాడ. మంచి పేర్లు పెట్టారు. ఒకతను విప్లవకారుడు, మరొక అతను సాంఘిక సంస్కర్త. వాళ్ళ పేరుని మీ పిల్లలకి పేరుగా పెట్టుకున్నారు. దాంట్లో మీ పాత్ర ఉందో గరికపాటి గారి పాత్ర ఉందో మాకు తెలియదు, కానీ మంచి పేర్లు పెట్టుకున్నారు. నేటి తరానికి ఆదర్శమూర్తుల పేర్లు పెట్టుకున్నారు. ఇలా వాళ్ళ కెరీర్లో కూడా చాలా బాగున్నారు. పిల్లలు గారు పిల్లలు కూడా గరికపాటి గారితోనే ఉన్నారు, ఆయనకే సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఎందుకమ్మా మరి మీకు పుట్టిన బిడ్డలు మీకు సపోర్ట్గా లేరు అంటే మీరు చెప్తుందంటే వాస్తవం లేదని వాళ్ళు భావిస్తున్నారా? ఇంకొకటి, ఆయన మాకున్న సమాచారం మేరకు ఏదైనా సబ్జెక్టు కరప్షన్ ఉంటే చెప్పండి. శారదా గారిని రెండో వివాహం చేసుకున్నారు. వాళ్ళు వివాహం చేసుకొని కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ దాంపత్య జీవితం బాగా సాగుతోంది. మళ్ళా పిల్లల్ని కంటే ఉన్న పిల్ల వాళ్ళని సాధడంలో ఇబ్బంది వస్తుందని చెప్పేసి మళ్ళా పిల్లల్ని కనకుండా మీకు కన్న పిల్లల్ని, మీరు కన్న పిల్లల్ని, మీతో కలిసి ఆయన కన్న పిల్లల్ని రెండో భార్యతో పిల్లలుగా సాదారు. శారదా గారే మీ పిల్లలకి తల్లయ్యారు. గరికపాటి గారు శారదా గారు వాళ్ళని పెంచి పెద్ద చేశారు. అవునా కాదా? మీరు నిర్వర్తించని పాత్రని ఇంకొక మహిళ నిర్వర్తించింది. ముందు ఆ మహిళకి మనం వాట్సాప్ చెప్పాలి, చెప్పి తీరాలి. ఇక్కడ గరికపాటి గారి బాధ్యతను కూడా వాట్సాప్ చెప్పి తీరాలి. మరి ఆయన రెండో వివాహం చేసుకోవడానికి మీరు వదిలేసిన తర్వాత పిల్లలకి తల్లి కావాలనుకున్నాడు, తనకి భార్య తోడు కావాలనుకున్నాడు. ఎవరికైనా ఉంటుంది కదా, జీవితం అర్ధాంతరంగా ముగియదు కదా, ముగించుకోలేరు కదా. ఆ తోడు కోసం, నీడ కోసం, పిల్లలకి తల్లి అనేటువంటి పాత్ర కోసం రెండు వివాహం చేసుకున్నారే. ఎందుకంటే మాకు చూస్తే అలానే అనిపిస్తుంది. మీరు ఇవ్వలేని తల్లి ప్రేమని ఆయన చూపించారు వేరే మాతృమూర్తిని చేసుకోవడం ద్వారా, వేరే మహిళని వివాహం ఆడటం ద్వారా అనుకుంటున్న పరిస్థితి కనపడుతూ ఉంది. ఇంకొకటి కూడా, నిజంగా ఆయన కనీసం టూ వీలర్ మీద కూడా మిమ్మల్ని ఎప్పుడు తిప్పలేదని మీరు చెప్తా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు ఎందుకు జీవనాన్ని గడిపారు మీరు? మీకు ఎలాంటి సుఖము చూపించని, మిమ్మల్ని అసలు పట్టించుకొని మిమ్మల్ని చిత్రహింసలు పెట్టినటువంటి వ్యక్తితో అన్నాళ్ళు మీరెందుకు జీవితాన్ని గడిపారు? ఈ విషయాన్ని ఆనాడు ఎందుకు చెప్పలేదు? ఆనాడు ఆయన మీద కేసులు ఎందుకు మీరు మోపలేదు? నిందలు ఎందుకు మోపలేదు? ఇవాళ మాత్రమే ఎందుకు నిందలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు? ఆయన చాలా బాధ్యతతో కూడిన వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి అని సమాజం మొత్తం నమ్ముతున్నటువంటి సమయంలో ఆయన ఇచ్చేటటువంటి ఉపన్యాసాలు మొత్తం హిందూ ధర్మాన్ని నేటి తరానికి పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో ఆయనకి ప్రభుత్వం తరపున ఒక పదవి రాబోతుంది అనుకుంటున్నటువంటి తరుణంలో మీరు చేసే ఆరోపణలు, ఉద్దేశాలు ఏంటి అనేటువంటిది మేమందరం అడగదలుచుకున్న మాట. మీరు ఒక మహిళ, ఇప్పుడు మీరు మాట్లాడటం మరొక మహిళను ఇబ్బంది పెట్టినట్టు అవుతుందన్న విషయం మీకు అర్థమవుతుందా? అసలు మీరు చెప్పేదంటే పొసగట్లేదు అన్న విషయం మీకు అర్థమవుతుందా? మీరు ఒంటరి మహిళ పడే బాధల గురించి చెప్పారు, నిజమే, అది కరెక్టే. మీరు ఇబ్బందులు పడే ఉండుంటారు, కాదనేది ఏం లేదు. మంచిది తాగి బతికానని చెప్తున్నారు, ఇబ్బందులు పడ్డానని చెప్తున్నారు. మరి ఆ ఇబ్బందులన్నీ ఆ రోజే మీరు చెప్పుంటే, లేదు మీరు మెయింటెనెన్స్ అడుగు, మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఉందని మేము విన్నాం, మీరు ఇప్పటికీ జాబ్ చేస్తున్నారని మేము వింటున్నాం, మీరే చెప్తున్నారు మేము జాబ్ చేస్తున్నాను. మరి నిజంగా ఉద్యోగం చేస్తూ ఇంకా గరికపాటి గారికి ఉద్యోగం లేని సమయంలో కూడా మీకు ఉద్యోగం ఉందని విన్నప్పుడు మీరు పస్తులు ఎందుకు ఉండాల్సి వచ్చిందమ్మా? మీరు మంచిది తాగి బతకాల్సి ఎందుకు వచ్చిందమ్మా? మీకు జీతం వస్తుంది కదా, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మీరు మీ కాళ్ళ మీద నిలబడి బతకగలిగినప్పుడు గరికపాటి గారికి ఉద్యోగం లేదు, నేను ఉద్యోగం చేసి ఆయన పోషించానని మీరు చెప్పినప్పుడు మీరు ఇంకా మంచిది తాగి బతకడం ఏంటి? మీ ఆస్తిని అంటే ఆయన లాక్కున్నాడు, మీ ఉద్యోగాన్ని లాక్కోలేడు కదా ఆయన, మీ వృత్తిని లాక్కోలేడు కదా ఆయన, మీ జీతాన్ని ప్రతి నెల లాక్కోలేడు కదా ఆయన మీ నుంచి విడిపోయిన తర్వాత కూడా. అంటే మీరు చెప్పేదంటూ ఎక్కడో పొసగట్లేదు, మీరు ఆలోచించుకోండి. మిమ్మల్ని మీతో మాట్లాడిస్తున్న వాళ్ళతోటి స్క్రిప్ట్ సరిగా రాయిరా నాయనా, ఇలా చెప్తే జనం నమ్మరు అని చెప్పేసి చెప్పండి ఒకసారి. లేదా మీకు మీరు కానీ చెప్తే ఇది కాదు కరెక్టు, ఇంకో రకంగా చెప్తామని ఆలోచించుకోండి. నేను పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను. మీరు చెప్పింది ఒక్కొక్కటి, పిల్లల విషయంలో మీరు చెప్పింది అబద్ధమని కనపడతా ఉంది, పస్తులున్న విషయంలో అబద్ధమని కనపడతా ఉంది, బాధ్యత లేని విషయంలో అబద్ధమని కనపడతా ఉంది. ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు? ఈ అబద్ధం వెనకాల మీ మతలబు ఏంటి? ఇది మాకు క్లియర్గా కావాల్సింది. ఇది హిందూ ధర్మం మీద చేస్తున్న దాడి అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది. హిందూ ధర్మాన్ని నేటి తరం మర్చిపోతున్న సమయంలో నేటి తరానికి అర్థమయ్యేలా ఆయన చెప్తా ఉంటే ఆయన్ని ఆయన మీద పగబట్టినటువంటి కొన్ని శక్తులు, హిందూ ధర్మం అంటే నచ్చనటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన గొంతుని ఆపాలని, ఆయన ప్రయత్నాన్ని ముగింపు చేయాలని చేస్తున్న ప్రయత్నంలో మీరు భాగమైపోయారా అనేది మాకు అనిపిస్తున్నటువంటి డౌట్. భారతీయ సమాజం దీన్ని ఒప్పుకోదమ్మా. సాంప్రదాయాలు, విలువలు, దాంపత్య జీవితం, భార్యాభర్తల సంబంధాలు, వాళ్ళ మధ్య ఉండాల్సినటువంటి ప్రేమ వ్యవహారాలు, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండాల్సిన తీరు మీద గరికపాటి గారు అనేక ఉపన్యాసాలు ఇచ్చారు. మేబీ ఆయన స్వీయ అనుభవమేమో, ఆయన అనుభవంలో వచ్చినటువంటి మాటలు, అనుభవాలని ఆయన ఉపన్యాసాలుగా మార్చి మనకు చెప్తున్నారేమో అనిపిస్తోంది కామేశ్వరి గారి మాట చూస్తూ ఉంటే. ఇన్నాళ్ళు నిజానికి కామేశ్వరి గారికి శారద గారితో వివాహం అయిన విషయం తెలియదా? మరి ఆ రోజే వచ్చి ఉండి నన్ను వదిలేసి, నన్ను ఒంటరిదాన్ని చేసి, నన్ను ఇబ్బంది పెట్టి పిల్లల్ని కూడా లాక్కెళ్ళి అని చెప్పేసి ఆమె చెప్తుంటే, మరి ఆ రోజు ఆమె కొట్లాడి ఉండుంటే, నా పిల్లలు నాకు కావాలని చెప్పేసి కోర్టులో ఒక పిటిషన్, ఒకే ఒక్క పిటిషన్ వేసుకుని ఉండుంటే ఆమెకు రైట్గా పిల్లలు వచ్చి ఉండేవాళ్ళు కదా, ఆమె కూడా హక్కు ఉండేది కదా. కానీ ఇక్కడ బాధ్యత లేనితనం ఏంలో కనపడుతుంది. పిల్లల్ని వదిలేసి ఇప్పుడు పిల్లలు గుర్తొస్తున్నారంటే మీకు మీకు చివరి వయసులో గుర్తొస్తుందా? ఒకవేళ మీకు పిల్లల్ని చూడాలనిపిస్తుంది, మీ భర్తను చూడాలనిపిస్తుంది, వాళ్ళకి దగ్గర కావాలనిపిస్తుంది అంటే ఇది కాదు విధానం, ఇది కాదు విధానం. మళ్ళా పైగా చాలా విషయాలు నేను బయటికి చెప్పలేను, గరికపాటి గారితో మాత్రమే చర్చించగలను అని చెప్తున్నారు. మరి ఏమీ చెప్పనప్పుడు ఎందుకు వీడియో రిలీజ్ చేయటం? ఒకటి చెప్పగలిగితే చెప్పండి, సమాజాన్ని తెలవనివ్వండి. చెప్పదలుచుకోకపోతే మా కుటుంబ విషయం అనుకుంటే మాట్లాడకండి, వీడియోలు చేయకండి, ఉన్నటువంటి వీడియోలను డిలీట్ చేయండి, బహిరంగంగా మాట్లాడటం మీద క్షమాపణ చెప్పండి. ఈ సమాజంలో ఒక తప్పుడు సంకేతాలు పంపించి గరికపాటి గారి మీద అనేక నిందలేసి ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పి ఆ వీడియో డిలీట్ చేసి మీరు కుటుంబ విషయాలు నాలుగు గోడల మధ్య మాట్లాడుకోండి, కుటుంబ పెద్దల మధ్య మాట్లాడుకోండి, గరికపాటి గారితో డైరెక్ట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేయండి, లేదా మీ పిల్లలతో మాట్లాడుకునే ప్రయత్నం చేయండి, జరిగిన విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళని కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని ఒక అబద్ధాన్ని చెప్పాలని చూస్తే అది అబద్ధం అని తేలిపోతుంటే దాన్ని నిజమని నమ్మించాలని చూస్తే అది అయ్యే పనేనా అనేటువంటిది. ఒకవేళ అయ్యిదామనుకున్నా ఒక అబద్ధాన్ని నిజం కానీయకుండా అడ్డుకోవడానికి మాలాంటి వాళ్ళు ఉంటాం. సరే, నిజంగా నీ వైపు బాధలు ఉంటే, కష్టాలు ఉంటే రామ్మ, వాస్తవాలు చెప్పు, వినటానికి ఈ సమాజం సిద్ధంగా ఉంది, ఒక మహిళకు అండగా ఉండటానికి సిద్ధంగా ఉంది. కానీ ఎక్కడో మీ మాటలు మాత్రం పొసగట్లేదు. ఇప్పుడు మేమేమి మేమేమి గరికపాటి గారి వైపు వన్ సైడ్గా లైన్ తీసుకొని ఆయన్ని సమర్థించాలన్న ఉద్దేశం కాదు, కానీ మీ మాటల్లో ఒక అబద్ధాలు కనప అంటే క్లియర్గా కొంత కనపడుతున్నప్పుడు, అర్థమవుతున్నప్పుడు, ఎక్కడో మాకు అనుమానాలు కలుగుతున్నప్పుడు, ఆ అనుమానాలను నివృత్తి చేసుకోకుండా వన్ సైడ్గా మీ ఆందోళనని, మీ ఆవేదనని తీసుకొని గరికపాటి గారి మీద ఉన్నటువంటి ఆరోపణని నిజమని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి మేము మాట్లాడుతున్నాం తప్ప, నిజంగా మీ వైపు ఆందోళన ఆవేదన ఉంటే, మీరు ఇబ్బందులు పడి ఉంటే వాస్తవాలు బయటకు తీసుకురండి. కానీ ఇప్పటి వరకు మీరు చెప్పినవి వాస్తవాలు అనిపించడానికి దగ్గరగా లేవు. మీరు చెప్పిన దానికి వాస్తవానికి చాలా భిన్నత్వాలు కనపడతా ఉన్నాయి. అది మాత్రం అర్థం చేసుకోండి అమ్మా దయచేసి. ఇలాంటి పనులు చేయటం మంచిది కాదమ్మా. ఆయన సమాజంలో ఒక మంచి స్థాయిలో ఉన్నారు, మంచి పని కోసం ఆయన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు.